Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి బ్రేక్ఫాస్ట్, హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్, కేవలం వరిపిండితోటే హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. అందుకోసం నేను కొంచెం వరిపిండి, 2 కప్పుల వరిపిండి తీసుకొని దాంట్లోకి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే 1 స్పూను అల్లము, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్న పచ్చిపప్పు కూడా వేసుకోవాలండి. పచ్చిపప్పు లేకపోతే పెసరపప్పు అయినా వేసుకోవచ్చండి. అలాగే ఒక సొరకాయ తీసుకొని దాంట్లో సగం భాగం నేను తురుము పట్టుకున్నానండి. ఇలా సొరకాయ ఇప్పుడు సమ్మర్ కదండి, వాటర్ కంటెంట్ సొరకాయలో ఎక్కువగా ఉంటుంది. సొరకాయ కానీ వాటర్ మిలాన్ కానీ ఈ సమ్మర్లో ఇవి ఎక్కువ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. మీ పిల్లలకు కూడా పిజ్జాలు, బర్గర్లు అలా కాకుండా ఇలా కేవలం వరిపిండి సొరకాయతో మంచి హెల్దీ అయిన ఫుడ్ అండి ఇది. చూసారు కదా, సొరకాయ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనకి సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటాయి కదా, చూసి వాటర్ వేసుకోవాలండి. ఇలా ముద్దలాగా పెట్టుకొని ఈలోపు కొంచెం స్టవ్ మీద బాండీ పెట్టుకొని హీట్ చేసుకొని, అది హీట్ అయ్యేలోపు ఒక క్లాత్ తీసుకొని తడుపుకొని దాన్ని క్లాత్ మీద ఇలా చేత్తో మనం చేసుకోవాలండి. చాలా బాగుంటాయండి, మంచి టేస్ట్గా కూడా ఉంటాయి. తక్కువ ఆయిల్, తక్కువ ఇంగ్రీడియంట్స్, హెల్తీ అయిన స్నాక్ అండి. చూసారు కదా, ఇలా మనం కొంచెం పలచగా, మరీ పలచగా కాదు మరీ మందంగా కాకుండా ఇలా ప్రెస్ చేసుకొని మనకి బాగా కాలటానికి ఇలా హోల్స్ పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద పాన్ కానీ కడాయి కానీ పెట్టుకోవాలి. నేనైతే కడాయి పెట్టానండి. నూనె ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేయట్లేదు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. కొంచెం ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే మీకు మంచి టేస్ట్ వచ్చిందండి. చూసారు కదా, ఇలా ఒక పక్క కాలిన తర్వాత వేరొక పక్క ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మంచి రెడ్ కలర్లో వచ్చిందండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకొని బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి వేరే కూర కూడా అవసరం లేదని ఇవి ఉట్టియే తినొచ్చండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి, సొరకాయ వేసాం కాబట్టి చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.